The Brave Rabbit and the Magic Mountain. ఒకప్పుడు ఒక అందమైన అరణ్యంలో చిన్న, చురుకైన కుందేలు ఉండేవాడు. అతని పేరు రోరో. రోరో చాలా తెలివైనవాడు, కాని అంతకంటే ఎక్కువగా ఆసక్తి గలవాడు. అతనికి ప్రతిరోజూ కొత్త కొత్త ప్రశ్నలు. ఆకాశం నీలంగా ఎందుకుందో? గిల్లీలు ఎందుకు గింజలు దాచేస్తాయో? మేఘాలు నన్ను ఎక్కించుకుంటాయా? కాని అతని మనసులో ఒక ప్రశ్న మాత్రం ప్రతిరోజూ తిప్పుతూనే ఉండేది. అతని అరణ్యం పక్కనే ఒక పెద్ద పర్వతం ఉండేది. అది చాలా ఎత్తుగా, అందంగా, కాని రహస్యంగా కనిపించేది. ప్రతి ఉదయం సూర్యుడు ఆ పర్వతం వెనుక నుండి వస్తాడు. ఆ వెలుగును చూస్తూ రోరో అనుకునేవాడు, ఆ పర్వతం దాటి వెనుక ఏముందో? అతని ప్రశ్న విని అన్ని జంతువులు నవ్వేశాయి. పాత తాబేలు అంది, అది చాలా ఎత్తు రోరో, ఎవరూ దాటలేరు. పిట్టాంది, నువ్వు చాలా చిన్నవాడివి, అటు వెళ్లడం అసాధ్యం. రోరో స్నేహితురాలు గిల్లీ కూడా అంది, ఇక్కడే ఉండు రోరో, ఇక్కడే క్యారెట్లు, సరదా అంతా ఉంది. కాని రోరో హృదయం మాత్రం చెప్పింది, నేను వెళ్ళకపోతే నాకు ఎలా తెలుస్తుంది? ఒక ఉదయం ధైర్యం చేసి చిన్న సంచి తీసుకుని అందులో క్యారెట్లు వేసుకుని ఎరుపు దుప్పటి కట్టుకుని బయలుదేరాడు. మార్గం చాలా కష్టం. రాళ్లు, ముళ్ళు, వర్షం. కాని రోరో వెనక్కి తిరిగిపోలేదు. మార్గంలో చీమలు అతనికి చిన్న షార్ట్ కట్స్ చూపించాయి. ఒక అందమైన సీతాకోకచిలుక అతనికి పాటలు పాడి ధైర్యం ఇచ్చింది. చివరికి రోరో పర్వత శిఖరానికి చేరుకున్నాడు. అతను పర్వతం అవతాలా చూశాడు. అయ్యో, ఎంత అద్భుతంగా ఉందో! కొత్త చెట్లు, కొత్త పండ్లు, కొత్త స్నేహితులు, మెరుస్తున్న సరస్సు, అన్నీ కొత్తగా, మాయగా కనిపించాయి. అతను ఆనందంతో ఎగిరి పడుతూ అరిచాడు, ఇదేనా నేను తెలుసుకోవాలనుకున్న ప్రపంచం? రోరో తిరిగి తన అరణ్యానికి వచ్చాడు. అన్ని జంతువులు అతనిని చుట్టుముట్టాయి. తాబేలు నవ్వుతూ అంది, నువ్వు చేసిందాన్ని ఎవరూ చేయలేదు రోరో. నువ్వు నిజమైన ధైర్యవంతుడు. ఆ రోజు నుంచి రోరో పేరు ధైర్యవంతుడు రోరో, అరణ్య అన్వేషకుడు అని మారిపోయింది. ఇక ప్రతి చిన్న జంతువుకి భయం వేసినప్పుడు వారు రోరో మాటలు గుర్తు చేసుకునేవారు. భయాన్ని దాటితేనే మాయ కనిపిస్తుంది. MRL of the story. కొత్త మార్గాలను అన్వేషించడానికి భయపడకండి. ధైర్యం ఉన్నవారే కొత్త ప్రపంచాన్ని కనుగొంటారు. Thank you for watching. Please subscribe our channel Bala Kathalu.